ఎందరో ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న కార్మిక సంక్షేమ చట్టాలను కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ సంస్థలకు దోచిపెట్టే విధంగా సంస్కరణలు చేసిందని సిపిఎం జిల్లా నాయకులు గునిగంటి మోహన్ అన్నారు. బుధవారం దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ రమేష్ బాబుకు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను సవరించి 4 కోడ్లుగా కుదించారని విమర్శించారు. కార్మికుల సంఘం పెట్టడం, సమ్మెలు చేసే అవకాశం లేకుండా చేశారని, సమ్మె చేసే సస్పెండ్ చేసి కేసులు పెట్టే విధంగా పొందుపరిచారని విమర్శించారు. యాజమాన్యాలకి అనుకూలంగా 4 కోడ్లను తీసుకొచ్చారని, ఒకవైపు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేస్తున్నారని, దేశ సార్వభౌమత్వాన్ని తాకట్టు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అటు వ్యవసాయ రంగాన్ని, ఇటు వ్యవసాయ అనుబంధం ఉపాధి హామీ రంగాన్ని దెబ్బతీసే విధంగా పార్లమెంట్ నిర్ణయాలు చేస్తున్నారని ఆరోపించారు.
రూపేణ తీసుకురావాలని చెప్పేసి ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం నూతన ఆర్థిక విధానాలు అమలు చేస్తున్నప్పుడు కార్మికులకు చట్టాలు ఉంటే ఇది కార్పొరేట్ సంఘ సంస్థలకి పెట్టుబడిదారులకి అనుకూలంగా ఉండదని చెప్పేసి ఆనాడే రూపకల్పన చేస్తే, నరేంద్ర మోడీ రెండోసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరోనా పీరియడ్ లోపల 2020 నాడు కార్మిక కోడ్లను పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకున్నాడు. దాని వలన ఈనాడు మొత్తం కార్మిక చట్టాలు రద్దు కాబోతా ఉన్నాయి. తిరిగి కార్మిక చట్టాలను నిలబెట్టుకునేటట్టుగా మనం అందరం రోడ్డు మీదకి రావాల్సినటువంటి అవసరం వచ్చింది. కాబట్టి ఈనాడు మన మీద చాలా బాధ్యత ఉంది. మన హక్కును కోల్పోతా ఉన్నాం. మనం ఈనాడు సాధించుకున్నటువంటి చట్టాలను 139 సంవత్సరాల క్రితమే 8 గంటల పనిదినం తెచ్చుకున్నాం. సమ్మె చేసే హక్కును తెచ్చుకున్నాం, సంఘం పెట్టే హక్కును తెచ్చుకున్నాం. మనం పోరాడే హక్కు ఆనాడే వచ్చింది. ఆనాటి నుంచి మనం అనేక బెనిఫిట్స్ను కార్మిక సంఘాల నాయకత్వాన్ని సాధించుకున్నాం. ఈనాడు వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని రద్దు చేసి దాని పేరు మీద కోడ్ల రూపేణ తెచ్చాది. ఆ కోడ్ల కారణంగా మనం ఇవాళ చేస్తున్న 8 గంటల్ని 12 గంటలు 10 గంటలు పని చేయాలని చెప్పేసి ఆ పనికి తగినటువంటి ఫలితం ఇవ్వకుండా కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పినా 26,000ను అమలు చేయకుండా కేవలం 10,000 13,000 వేతనం ఇస్తూ మనను వెట్టి చేయిస్తూ ఉంది. మనకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వట్లేదు. వెల్ఫేర్ బోర్డులో వచ్చినటువంటి సెస్ను మొత్తం ప్రభుత్వం దొడ్డిదారిన కాజేస్తూ ఉంది. కాబట్టి మనం కార్మిక చట్టాలని కాపాడుకోవాలి. ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కార్మిక వర్గం సబ్బండ వర్గాలను కలుపుకొని కార్మికులు, కర్షకులు, రైతులు అందరినీ గ్రామీణ ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సామాజిక సంఘాలన్నింటినీ కలుపుకొని భవిష్యత్తు లోపల ఈ ప్రభుత్వం మీద సమరం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన హక్కుల్ని కాపాడుకోవాలంటే మనం సంఘటితంగా, ఐక్యంగా సిఐటియు ఇచ్చే పిలుపుల్లో భాగంగా మీరందరూ భాగస్వాములు కావాలి. ఈనాడు మనం మన మన జీవనోపాధిని కోల్పోతా ఉన్నాం. మన భారత రాజ్యాంగం కూడా రద్దు కాబోతా ఉంది. నిన్న చెప్పినటువంటి ఆర్ఎస్ఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ గారు అన్నారు ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక వాదం రద్దు కావాలి, సోషలిజం అనేది తీసేయాలి, సెక్యులరిజాన్ని తీసేస్తే తప్ప భారతదేశం లోపల ఇట్లాంటి హక్కులు చట్టాలు ఉంటే మన దోపిడీ యథేచ్ఛగా సాగదు. కార్పొరేట్ రంగానికి మనం ఇది కట్టబెట్టడానికి వీలు కావట్లేదు. కాబట్టి ఇవన్నీ రద్దు కావాలంటే భారత రాజ్యాంగంలో సమూల మార్పులు తీసుకురావాలి. మనువాద చట్టాన్ని తీసుకొచ్చి ఈ హక్కుల్ని కాలరాస్తే తప్ప మనం దీన్ని కాజేయలేమని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికే రైతులకు నల్ల చట్టాలు తెస్తే రైతులు పోరాడి నల్ల చట్టాలను వెనక్కి కొట్టగలిగినరు. కాబట్టి వారందరినీ ఇవాళ రైతుల పోరాటమే మనకు ఒక రకమైనటువంటి దిక్సూచిగా ఉంది. ఇప్పుడే మన మేధావి వర్గం రిటైర్డ్ ఉద్యోగుల సంఘం వాళ్ళు వచ్చారు, వారిని కూడా సాదరంగా రమ్మని కోరుతా ఉన్నాం. వారు కూడా అనేక సమరశీల పోరాటాలు చేస్తా ఉన్నారు. వారికి ఇచ్చేటువంటి పెన్షన్ గ్రాడ్యుయేటీని కూడా ప్రభుత్వం ఇవ్వకుండా, రిటైర్ అయిన వాళ్ళకి కూడా ఎలాంటి పిఎఫ్లు ఇవ్వకుండా ప్రభుత్వం కాలరాస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 282 జీవోని తీసుకొచ్చి మన పని గంటల్ని పెంచింది. ఇప్పటి నుండి మనం అందరం 10 గంటలు 12 గంటలు పని చేయాల్సి వస్తుంది. మనందరినీ ప్రభుత్వం చెప్పినటువంటి 6 గ్యారెంటీ లోపల అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామన్నది. కానీ ఈ ప్రభుత్వం రెగ్యులర్ చేయకుండా మనల్ని మోసం చేస్తూ ఉంది. ఈనాడు బీజేపీ ప్రభుత్వం అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఒకే తాను గుడ్డలాగా వ్యవహరిస్తూ ఉన్నాయి. కార్మికులకు వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా చట్టాలు చేస్తూ ఉంది. కాబట్టి ఇట్లాంటి విధానాల్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా 282 జీవోను మొన్ననే అసెంబ్లీ లోపల పాస్ చేసుకొని అమలు చేస్తూ ఉండు. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం ఉంది, గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం ఉంది. ఏ ప్రభుత్వం అయినా కార్మిక చట్టాలని రద్దు చేస్తూ ఉంది, కార్మిక కోడ్లను అమలు చేస్తూ ఉంది. కాబట్టి మనం అందరం భవిష్యత్తు లోపల అన్ని వర్గాల ప్రజల్ని కలుపుకొని మనం పోరాటాలకి ముందుకు పోవాల్సిందిగా కోరుతూ ఇప్పుడు గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి హరినాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.